ఆడ పెట్టేస్తే
పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానः త్రిపాదోద్ధవే పురుషః పాదోస్యేహ భవాత్ పునః తథో విశ్వం చక్రామదో శాసనాసనే అభీతిపురుషः స జాతోర్కరిష్ఠత సత్యాద్భూమిమథో పునః యత్పురుషేణ హవిషా దేవాయ సయో బాహు కావో రూపాదాముద్యతే బ్రాహ్మణో సమభ్యాం గురుసూత్రాను తథా లోకాన్ కల్పయన్ వేదః వేదం మహాంతం.
రవి.
మనోవంచా ఫలసిద్ధ్యర్థం యా ఫలదీర్ఘా ఫలాశ్రవంతేన బృహస్పతిః
నా సుబ్రహ్మణ్యం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం
సార్, కొద్దిగా వెనక్కి రండి సార్ అందరూ.
ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
వెంటనే స్పందించి మన విజయనగర్ కాలనీకి దాదాపు అండర్ డ్రైనేజ్ చంద్రగిరిలో మొట్టమొదటిగా ఇంతవరకు అండర్ డ్రైనేజ్ అనేది లేదు. అటువంటిది మన విజయ్
దాదాపుగా 20 ఇయర్స్గా నుంచి మా ఇదొక డ్రీమ్ అనమాట. అంటే గత 20 ఇయర్స్గా మేము ప్రతిసారి వెళ్ళి గవర్నమెంట్కి మారిన ప్రతిసారి మేము వెళ్ళి చాలా అర్జీలు ఇచ్చాం. ఎంతమంది ఎమ్మెల్యేలు మారారు, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మా బాధను చెప్పుకున్నాం. కానీ ఇప్పటి వరకు ఎవరు మా కోరికను తీర్చలేదు.
ఈ చాలా తక్కువ రోజుల్లోనే గౌరవనీయులైన పులివర్తి నాని గారు ఎమ్మెల్యేగా ఎంపికైన తర్వాత మేము వెళ్ళి అర్జీ ఇచ్చాము. సార్, ఇలా మేము 20 ఇయర్స్ నుంచి ఇలా బాధపడుతున్నాము కాలువలు లేక, మాకు ఇలా సాయం చేయండి సార్ అంటే విత్ ఇన్ నో టైం ఇక్కడ విజిట్ చేశారు 3 మంత్స్ బ్యాక్. అప్పుడు మాట ఇచ్చారు మాకు, మీకు 3 నెలల్లో కాలువ తెప్పిస్తామనేసి. ఆ మాట ప్రకారంగా 3 మంత్స్లోనే అప్రూవల్ తెప్పించి ఈరోజు మనకి ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు మా కాలనీ తరపు నుంచి thank you so much sir.
కొన్ని ఇచ్చారు ఇక్కడ, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. మా డ్రైనేజ్ సమస్య అనేది చాలా సివియర్ ప్రాబ్లంగా ఉండింది. నేను 10 ఇయర్స్ అయింది. అంతకుముందు 10 ఇయర్స్ 15 ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అందరూ. మేము first 15 years back, 10 years back మన గవర్నమెంట్.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలు మీరందరూ వేచి చూసినా ఈరోజు జరగడం నిజంగా ఏ కార్యక్రమమైనా సరే ఎవరి ద్వారా జరగాలనో భగవంతుడు రాసి పెట్టేసి ఉంటారు, వారి ద్వారానే జరుగుతాయి. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా దాని టైం వచ్చే వరకు ఏది జరగదు. అటువంటి కార్యక్రమం ఈ పొద్దు మన చంద్రగిరి శాసనసభ్యులు నానన్న ద్వారా జరగడం నిజంగా ఆనందదాయకం. ఇదంతా ఒక ఎత్తు అయితే అన్న, ఇప్పుడు ఈ కాలువతో మన ప్రోగ్రాం అయిపోలేదన్నా. దీని అన్నిటికీ మైనస్ ఏంద్రా అంటే నూకలగుంటలో ఉన్న గ్రౌండ్ వాటర్న మనము ఫస్ట్ ఆ వాటర్ని దానికి ఒక సప్లై.
2018లో ఎలక్షన్ క్యాన్వాస్కి ఇక్కడ వచ్చినప్పుడు ఇదే గుళ్ళో పూజ చేసి ఆ రోజు కూడా అడగటం జరిగింది. దాన్ని ఆ రోజు చేస్తామని కూడా రెడీ చేసాం. కానీ ఆ రోజు పరిస్థితుల వల్ల గవర్నమెంట్ పోయినాక చేయలేకపోయాం. మళ్ళా మొన్న 2024 తిరిగేటప్పుడు మా మిస్సెస్ మా బాబు వచ్చినప్పుడు కూడా మీరందరూ కూడా అడిగారు, దానిలో చేస్తానని చెప్పి మైక్ లో భాగంగా కూడా మీకు అందరికీ చెప్పిన ప్రకారం విధానం చేసిన ప్రకారం కూడా చేయటం జరిగింది. ఇప్పుడే మన కాంట్రాక్టర్ గారు కూడా చెప్పా, మ్యాక్సిమం 1.5 మంత్లో కంప్లీట్ చేయమని. వాళ్ళకి చేదోడు వాదోడు కూడా ఇక్కడ ఉండే గ్రామస్తులు కూడా ఉండాలి. ఎందుకంటే ఎక్కడేదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా క్లీన్ చేయాలంటే అప్పటికప్పుడు ఉండి క్లీన్ చేసే బాధ్యత గ్రామస్తులు తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు కాలనీకి సంబంధించిన పార్కు ఎక్కడైతే ఉందో ఆ పార్కు సగం కాంపౌండ్ కట్టాం, మీకు కట్టలేదన్నారు. దాన్ని కూడా ఎస్టిమేషన్ వేసి ఎంత తొందరగా అంత తొందరగా కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నా. విజయనగర్ కాలనీ వస్తే అంటే ఇక్కడ బాగా ఉండేవాళ్ళు ఇది మీరు కూడా కొంచెం చేదోడు వాదోడుగా కాలనీకి సంబంధించిన దాంట్లో అందరూ కూడా చేయాలని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటూ, చంద్రగిరి నియోజకవర్గానికి ఆదర్శ నియోజకవర్గంగా డెవలప్మెంట్గా ముందుకు తీసుకుపోతాను. నా సహకరిస్తున్నటువంటి ప్రోటోకాల్ ఉండి ప్రతిదానికి పిలుస్తున్నా, ప్రతిదానికి వాళ్ళు అపోజిషన్ పార్టీ.